ళ్ళు గురించి చెప్పాడు అన్ని ఇలా ఉండాలని లేదు ఇప్పుడు పెద్దగా వర్తించే శ్లోకము కాదు కానీ చెప్పిన విషయం మంచిది అయినప్పుడు మనం ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించుకోగలిగితే ఉపయోగపడుతుంది అత్తారీలనే ఉంది ఇవేళ కావాలి అంటే కొన్ని చోట్ల మనం కొందరమే ఆధారపడి బతుకుతాం మన మన కాళ్ళ మీద మనం నిలబడకుండా ఆధారాలు ఎంతకాలం ఉంటాయి మిత్రులు కూడా బంధువులు కూడా అత్తారీళ్లే కావక్కర్లేదు ఇందులో చెప్పింది అత్తారి ఇది ముందు చూసి తర్వాత దీన్ని ఆధునికంగా అన్వయించుకోవాలో చూద్దాం అప్పుడే ఉపయోగపడతాయి లేదా అన్ని పాతకాలం శ్లోకాలన్నీ ఇప్పుడు ఏమిటం దాంట్లో భావాన్ని గ్రహించగలిగితే జాతీయం లాగా సామెతలాగా సామెత లాగా ఆధునికంగా సమన్వయం చేసుకుంటే చక్కగా ఉంటాం శశురగురువాసక స్వర్గతో యోనరాణం అత్తారి ఇంట్లో ఉండడం స్వర్గంతో సమానం అన్నాడు కాబట్టి చెబుతారు ఓ మాట విష్ణువు శివుడు కూడా అత్తారింట్లోనే ఉన్నారు అందుకని ఎందుకని విష్ణు విష్ణుమూర్తి భార్య ఎవరు లక్ష్మి ఆవిడ ఎక్కడ పుట్టింది బాలసముద్రంలో ఆయన ఉండేది బాలసముద్రమేగా సొంతలో పెట్టక్క లేకుండా అదే మామగారింట్లో ఇంట్లో పెట్టి పెట్టిశాడు శివుడు ఎవరమ్మాయం చేసుకున్నాడు హిమవత్ పర్వత రాజపుత్రి ఆయన ఉండేది అక్కడేగా వెండుకొండ వెండుకొండ అని ఊరికే అంటారు వెండి మంచే మనం భావిస్తే వండుకోండా లేకపోతే మంచుకోండా అంటే ఐశ్వర్యం అంతా కరిగిపోతుందని అర్థం దాని తాత్పర్యం అది మంచు కొండ రెండు ఒకటే అంటే అర్థం ఏంటంటే నువ్వు వెండి బంగారాన్ని నమ్ముకోక అది మంచు కరిగిపోతుంది వెండి కొండ వెండి కొండ మంచు స్థిరంగా దీన్ని కోరుకోవాలి శివుని కోరుకోవాలి అది వెండిగా ఉన్నా మంచుగా ఉన్నా స్థిరంగా శివుడు ఉంటాడు మరి ఆ లెక్కన శివుడు అత్తారింట్లోనే ఉన్నాడు ఈ విష్ణువు అత్తారింట్లోనే ఉన్నాడు అంచేత పెద్దవాళ్ళు దేవ దేవతల్లో ఎంతకంటే గొప్పవాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళే అత్తారింట్లో ఉన్నారు అందుకని ఒకడు అత్తారింట్లో ఉండి ఇలా అది బాగా ఆనందంగా ఉండి శ్వాశ్వరకుని వా సక స్వర్గతుల్యో నరాణ ఒక అల్లుడు సంక్రాంతి పండగకి వచ్చిన వాడు భోగి కనుమ భోగి సంక్రాంతి కనుమ కనుమ నాడు వెళ్ళకూడదన్నారు అక్కడి నుంచి మళ్ళీ ముక్కనుమ అని వచ్చేసి ఇంకా నెమ్మదిగా అలా ఉండి నెమ్మదిగా అప్పట్లో పైగా ఉద్యోగాలు కూడా ఉండేవి కాదు పల్లెటూళ్ళు మళ్ళీ ఊరు నుంచి ఆ ఊరు అక్కడ కూర్చోవడం ఏదో వ్యవసాయం చేసుకుంటే అది కూడా తండ్రి ఉన్నంతకాలం ఆ వ్యవసాయం ఈయనకి ఇవ్వడం ఆయన పెత్తనం అయింది తెలుగు తాపత్రయం సుఖంగా కూర్చోవడమే అందుకని ఒకసారి అత్తారింట్లో వాళ్ళు కూడా అబ్బాయి ఏమిటి అక్కడికి వెళ్ళి పెద్ద అంత ముఖ్యమైనది మీ నాన్నగారు చూస్తున్నారు నా రోజులు ఉండమ్మా మానేవారు మొహమ్మాట నాలుగు రోజులు అంటే ఈయన నలభై రోజు నలభై రోజులు ఉండేవాడు అలా ఉన్నవాడే బాగా అన్ని నడిచిపోతూ ఉంటే మరదండతో సరసవాడుతూ భార్య అన్ని సేవలు చేస్తూ ఉంటే పెద్ద బావ మరదు ఓహో అక్కలు ఎక్కడ అక్కగారికి పాపం వస్తున్న బావగారు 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 అంటూ తిరుగుతూ ఉంటే సుఖంగా ఉండి కాస్త ఖాళీ సమయం ఉన్నప్పుడు ఆ మంచం మీద పడుకున్నవాడు పడుకోగా గోడ మీద రాసేట్టు బొగ్గట్టి శిశ్వర్గ్రహాన్ని ఆశాగా స్వర్గ తులి రాణాం అత్తారింటిని మించిన స్వర్గం వేరే లేదండి అని రాశాడు తర్వాత మిగిలింది ఏదో రాద్దాం అనుకున్నాడు కానీ ఈ లోపు కాస్త లఘుశంక దీర్ఘశంక అన్ని వచ్చాయి మనవాడు గదికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది పైగా అప్పట్లో కొంచెం దూరంగా వెళ్ళేవాడు అందుకని ఏదో వెళ్ళాడు అది చూశాడు ఈ పెద్ద బాబు మరొక చూశాడు అమ్మ బాబు బాబు గారికి చాలా బాగుంది ఇక్కడ మా అమ్మ వేసి ఎలా ఉన్నాడు చచ్చిపోతాం మనం అన్యాయంగా ఇప్పటికే పొల వెళ్ళం మానేసి ఈయనకి సేవ చేస్తున్నాం నాన్నగారు ఏమో మనకు అప్పగించదు బాబు కోపం రాకుండా చూసుకోరు అక్క కోపం రాకుండా చూసుకోరా అని చచ్చిపోతున్నాం మనం ఇక్కడ అందుకని ఆయన ఏం ఈయన కాస్త బుద్ధి చెప్పడం మంచిదని ఆ కింద మిగిలిన మూడు పాదాలు భవతి నైర్వా వివేకం ఉన్నవాడు ఎవడైనా ఐదు రోజులు ఆరు రోజులో ఉంటాడు ఐదు ఆరు నెలలు ఉండడు అని రాశాట అంచానే ఉంటుంది ఆయన అత్తారేళ్ళు అతిథుల అతిథిగా వెళ్ళినప్పుడు మర్యాద అన్ని బాగానే ఉంటాయి ఇదో మూడు రోజులు నాలుగు రోజులు పోనీ నాలుగైదు రోజులు ఎంత దేశాన్ని పాలించే ప్రధానమంత్రి అయినా సరేనంటే మన ఇంట్లో వచ్చి ఓ రోజు ఉంటే అద్భుతం అనుకుంటాం రెండో రోజు ఉంటే అయ్యి బాబోయ్ ఎంత ప్రేమ అనుకుంటాం మూడో రోజు ఉండి ఇంకా మేమంటే ఇంకా ఇదండి అంటాం మనం ఆయన ఒక నెలాళ్ళు ఉంటే ఏం పనే లేదా ముందు ఏర్పాట్లు ఏర్పాట్ల లాగా పాటు ఒక వంద మంది వస్తారు కష్టం అసలు జరగనే జరగదు అలా అంటాం కదా అందుకని ఇది భవతి వివేక పంచబిహి షట్ ఎరవ వివేకం ఉన్నవాడు ఎవడైనా ఐదారు రోజులు మించి ఉండడు అని చెప్పి ఎందుకైనా మంచిదైన ఉంటే ఏం జరుగుతుందో కూడా చెప్పాడు ఎందుకంటే ఎప్పటికీ ఐదారు నెలలు అయింది దది మధు ఘత లోపో నరాణం ఓ నెల అయ్యాక పెరుగు వడ్డించడం మానేస్తారు దది ఇంకో నెల అయ్యాక తేనె పాయసాలు మానేస్తారు ఇంకో నెల అయ్యాక నెయ్యి కూడా మానేసి గుడ్డన్నం పెడతారు అసలు ముఖ్యంగా బ్రాహ్మణులు ఈ గుడ్డన్నం తినరు ఎవరూ తినకూడదు బ్రాహ్మణని కాదు ఎవరూ తినకూడదు ఇవాళ నిజంగా సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను పిల్లల్లో మేధాశక్తి పెరగాలి జ్ఞాపక శక్తి పెరగాలి చురుకుదనం పెరగాలి అంటే నెయ్యి తినాలండి నెయ్యి వాడాలి గుతవర్ధత ఏ బుద్ధికి శాస్త్రమే చెప్పింది పూర్వం బ్రాహ్మణులు వేదాలు అంతకాలం పాటు అలా ధారణ చేయడానికి కారణం బ్రహ్మాండమైన మాంసకృత్తులు ప్రోటీన్లు కలిగినటువంటి పప్పు దాంట్లో నెయ్యి ఎక్క ఎందుకు ఉండదు బలం సామాన్యమైన బలం కాదు అది నిజి చురుకుదనానికి ప్రత్యేక అండి బుద్ధులు చురుగ్గా పనిచేస్తుండీ మంద కొడుగా ఉండేవాడిని పూర్వం అనేవారు అసలు నిజ చేసుకోవడం గుడ్డనం తినడానికి వారు చిన్నతనం చూసేవాడు అది బ్రాహ్మణాన్ని కాదు అందరూ కూడా నెయ్యి వాడాలి అది ఆవునయ్యి అయితే మరీ మంచిది దాని బలం వేరు అని ఎలా వాడాలి వేసుకోమన్నాం కదా ఇంకా రెండు బొట్లు ఒక కూర కలుపుకున్న ఓ రెండు మూడు బొట్లు పప్పు కలుపుకున్న రెండు మూడు బొట్లు ఎందుకంటే ఈ అరగడంలో పూర్వానికి ఇప్పటికీ తేడా ఉందండి కొంచెం అందుకని పూర్వం అయితే ఒక గరిట వేసుకున్న ఇబ్బంది లేదు ఇప్పుడు కొంచెం అరుగుదలలో తేడాలు వచ్చాయి పూర్వం తొంభై ఏళ్ల వాళ్ళు కూడా రెండు పూట్ల శుభ్రంగా పూని చేసేవారు ఇప్పుడు యాభై ఏళ్ళు దాటాక చాలా మంది రాత్రి భోజనం మానేసి ఏవో చపాతీ తింటారు అందరి పరిస్థితి తేడా మొగా అందరూ అంటే కాలమానా పరిస్థితులను బట్టి అరుగుదలలో తేడా వచ్చింది అంచేతం ఇప్పటి పరిస్థితిలో మనం అనుసరించాలి కానీ ఒక బొట్టైనా వేసుకోవాలి పప్పులు కూర చివరికి చారు గడుపుకున్న సరే ఒక బొట్టు నెయ్యి వేసుకుంటే అసలు అది అరగడమే కాదు దాని రుచి కూడా వేరుగా కమ్మగా బ్రహ్మాండమైన బొమ్మ కొలు ఆ మాత్రం వాడాలి అంచేత బ్రాహ్మణుల్లో పెరుగు లేకపోతే మజ్జి కోసుకుంటారు తేనెను పిండి వంటలు లేకపోతే మామూలుగా పచ్చడి మెతుకులు తింటారు కానీ నెయ్యి లేకుండా మాత్రం తినరు ఎంత పేద కుటుంబం కూడా ఆ గిన్నెలా ఊర్చి కొద్దిగా గోకు లాంటిదైనా వేసుకుంటారు చివరికి నెల ఒక నెలలో పెరుగు మానేసి ఒక నెలలో పిండి వంటలు మానేసి ఇక మూడో నెల కూడా దాటితే నెయ్యి కూడా మానేస్తే అని హెచ్చరిక చేశారు దది మధుకృతలోపు మాసమేకం నరాణ అని ఇంకా తీవ్రమైన హెచ్చరిక బాంబు చివరి పాతంలో పేల్చాడు తదుపరి దినమేకం పాద రక్ష ప్రయోగ ఇంకా ఎక్కువగా ఉంటే చెప్పు చీసుకుంటే అవకాశాలు కూడా లేకపోలేదు అని అంతే మరి అలాగే ఉంటుంది ఆ దెబ్బతోటి బహుశా ఆ అల్లుడు ఎవరో గారు ఈ శ్లోకం మధుర పాదం రాసినవాడు ఆ మధుర పాదం రాసినవాడు రెండు పాదాలు ఉపయోగించి పరిపోయి ఉంటాడు అక్కడికి ఇంత చమత్కారంగా ఉండేది పూర్వం పరిస్థితి దీన్ని మనం ఆధునికంగా ఎలా అన్వయించుకోవాలి అంటే కోడళ్ళకి అత్తారిండ్లు అల్లుళ్ళకి అత్తారిండ్లు కూడా ఇప్పుడు సమస్య కాదు ఎందుకంటే కోడళ్ళు ఎవరు అత్తారింట్లో ఇప్పుడు ఉండట్లేదు ఎక్కడ కూడా ఉంటారు వాళ్ళిద్దరూ కలిసి వేరుగా ఉంటారు అది అర్థమయ్యేది కాదు అల్లుళ్ళు ఎవరు అత్తారింట్లో అన్ని నెలలు మకాం పెట్టడం అనేది ఇప్పుడు పరిస్థితే లేదు అసలు ఎలాగంటే మనకి చను ఉండడం వల్ల ఒక మిత్రుడి దగ్గర ఉండడం బంధువులలో ఉండడం మనం చేస్తాం ఇప్పటికీ అవసరం కొద్దీ ఏ చదువు కోసం ఒక శిక్షణ ఓ శిక్షణ కోసం ఉండం చేస్తాం అది వీలైనంత తక్కువ ఉండాలి ఎక్కువ ఉన్నాము అంటే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు లేకపోలేదు అందుకని మనం దానికోసం దీన్ని దృష్టిలో పెట్టుకోండి